హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో vennilacoolcake ఎలా చేయాలి అనేది నేను చెప్పబోతున్నాను. అండ్ ఈ కేక్ని నేను ఫస్ట్ టైం ట్రై చేశాను అండ్ మా హస్బెండ్ బర్త్డేకి నేను ట్రై చేశాను. చాలా అంటే చాలా టేస్ట్ వైజ్ అండ్ డెకరేషన్ అన్నీ కూడా నాకు చాలా బాగా వచ్చింది. అండ్ దీంట్లో నేను చాలా మిస్టేక్స్ అయితే నేను చేస్తున్నాను. ఆ మిస్టేక్స్ అన్నింటినీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా ఖచ్చితంగా ఫుల్గా చూసేయండి. ఫస్ట్ మనం కేక్ బేస్ని అయితే రెడీ చేసుకుందాము. కేక్ బేస్కి నేను ఇక్కడ త్రీ ఎగ్స్ని తీసుకుంటున్నాను. దీంతో పాటు వన్ స్పూన్ వెనిలా ఎసెన్స్ తీసుకొని బాగా బీట్ చేసుకోండి. వన్ కప్ మైదా పిండికి వన్ కప్ పౌడర్డ్ షుగర్ కరెక్ట్గా ఉంటుంది. మీరు నార్మల్ షుగర్ కూడా తీసుకోవచ్చు. నార్మల్ షుగర్ అయితే ముక్కాలు కప్ షుగర్ తీసుకోవాలి. తీసుకొని టూ బ్యాచెస్గా దీన్ని మిక్స్ చేసుకుంటూ బాగా బీట్ చేసుకోండి. లో టు హై స్పీడ్లో బీటర్ని మార్చుకుంటూ టెన్ మినిట్స్ బీట్ చేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది కుదురుతుంది. మనకి టెన్ మినిట్స్ బీట్ చేసుకున్న తర్వాత ఎగ్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఎల్లో కలర్ టు వైట్ కలర్కి చేంజ్ అవుతుంది. సో ఇట్లా చేంజ్ అయినప్పుడు మీకు కరెక్ట్గా కేక్ అనేది ఫ్లఫీగా అండ్ టెక్స్చర్ వైజ్ అన్నీ కూడా సూపర్గా కుదురుతుంది. అండ్ లాస్ట్గా ఇందులో కాల్ కప్ మీరు flavourless oil or sunflower oil, refined oil, A oil అయినా సరే మీరు దీంట్లో కలుపుకొని థర్టీ సెకండ్స్ మాత్రమే బీట్ చేసుకోవాలి. ఎక్కువసేపు బీట్ చేశారంటే మనకి కేక్ అనేది ఎడ్జెస్ అంతా కూడా హార్డ్గా తయారైపోతుంది. అండ్ లాస్ట్గా ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ అయితే మనం మిక్స్ చేసుకుందాము. డ్రై ఇంగ్రీడియంట్స్ వచ్చి మైదా పిండి, బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్. వీటిని అన్నింటినీ కూడా మూడు సార్లు జల్లించి తీసుకోవాలి. అప్పుడే మన కేక్ సాఫ్ట్గా అండ్ బాగా పొంగి వస్తుంది. దీంతో పాటు కాల్ కప్ పాలు తీసుకొని త్రీ బ్యాచెస్గా మనం కలుపుకుంటూ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మీరు బాగా మిక్స్ చేసుకోండి. అండ్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కేక్ టిన్కి ఆయిల్ గ్రీస్ చేసుకొని కేక్ టిన్లో బ్యాటర్ని మార్చుకొని, ఆల్రెడీ నేను ఒక కడాయిని టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసి పెట్టున్నాను. అందులో మన కేక్ టిన్ని పెట్టేసి ఒక forty to forty five minutes మీరు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కేక్ని బేక్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా కేక్ అనేది బేక్ అయిపోతుంది. ఇప్పుడు కేక్ని బాగా ఆరనిద్దాం మనం. ఈ గ్యాప్లో మనం విప్పింగ్ క్రీమ్ అని అయితే రెడీ చేసేసుకుందాము. నేను ఇక్కడ క్రీమ్ తయారు చేయడానికి టూ కప్స్ విప్పింగ్ క్రీమ్ని అయితే తీసుకుంటున్నాను. మనం విప్పింగ్ క్రీమ్ బీట్ చేసేటప్పుడు రూమ్ టెంపరేచర్లో ఉన్నప్పుడు త్వరగా మెల్ట్ అయిపోతుంది అండ్ మనకి స్టిఫ్ పీక్స్ అనేది కరెక్ట్గా రాదు. అందువల్ల మనం ఒక కడాయిలో ఐస్ వాటర్ లేదా ఐస్ క్యూబ్స్ అనేది మనం బాటంలో పెట్టుకొని దాని మీద విప్పింగ్ క్రీమ్ దేంట్లో అయితే చేసుకుంటున్నామో ఆ గిన్నెని దానిపైన పెట్టి బాగా మీరు బీట్ చేసుకోండి. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్లోనే మీకు బాగా స్టిఫ్ పీక్స్ అనేది వచ్చేస్తుంది. నాకు ఇక్కడ స్టిఫ్ పీక్స్ రావడానికి ఒక సెవెన్ మినిట్స్ టైం అయితే పట్టింది. అండ్ ఫ్లేవర్ కోసం వన్ స్పూన్ వెనిలా ఎసెన్స్ని బాగా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మీరు బాగా బీట్ చేసుకున్న తర్వాత ఒక స్పాచులా పెట్టి మీరు మిక్స్ చేసుకొని రివర్స్ తిప్పి మీరు క్రీమ్ అనేది వేసినప్పుడు కింద పడకూడదు. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మాత్రమే మన యొక్క విప్పింగ్ క్రీమ్ అనేది బాగా రెడీ అయినట్లు అర్థం.
కేక్ చేసేటప్పుడు ఎటువంటి మిస్టేక్స్ చేయకుండా కేక్ని అయితే చాలా స్పాంజీగా అండ్ ఫ్లఫీగా బేక్ చేసేసాను. అండ్ నేను చేసిందల్లా మిస్టేక్ విప్పింగ్ క్రీమ్లోనే. అండ్ ఆ స్టోరీ చెప్తాను ఖచ్చితంగా. ఇప్పుడు మనం కేక్ డెకరేషన్ అయితే చేసేద్దాము. ఖచ్చితంగా కేక్ని త్రీ are two లేయర్స్గా మీరు కట్ చేసుకోండి. అండ్ ఇంకొక విషయం, షుగర్ సిరప్ ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా కరెక్ట్గా మీరు అప్లై చేసుకోండి. అప్పుడే మన కేక్ అనేది డ్రై అవ్వకుండా వెట్గా చాలా టేస్టీగా జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ బీట్ చేసి పెట్టుకున్నటువంటి విప్పింగ్ క్రీమ్ని తీసుకొని బాగా అప్లై చేసుకోండి. నేను క్రీమ్లో చేసినటువంటి మిస్టేక్ ఏంటంటే, విప్పింగ్ క్రీమ్ చేసేసిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో మనం స్టోర్ చేసి పెట్టుకోవాలి. బట్ నేను ఒక గిన్నెలో పెట్టి దాని మీద మూత పెట్టి అలాగే పెట్టేశాను. దాంట్లో ఎయిర్ అనేది వెళ్ళిపోయి బబుల్స్ అనేది ఫామ్ అయిపోయింది. సో అలా ఫామ్ అయింది. నాకు కేక్ డెకరేషన్ అయ్యేంత వరకు కూడా తెలియలేదు. మీకు ఒకవేళ అలా అయిపోయిందంటే ఏం ప్రాబ్లం లేదు. ఫస్ట్ స్పాచులాతో ఒక వన్ మినిట్ బాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత మీరు అప్లై చేసుకోండి. బట్ నాకు అది ముందుగా తెలియలేదు, నేను అలాగే అప్లై చేసేసాను. అందుకనే నా కేక్ క్రీమ్ అనేది కొంచెం మీకే చూడడానికి తెలుస్తుంది కదా, ఒక బబుల్స్ లాగా నాకు ఫామ్ అయిపోయింది. అండ్ ఇది ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి. కేక్ క్రీమ్ అనేది మనం అప్లై చేయడానికి ముందు స్పాచులాతో బాగా ఒకసారి మిక్స్ చేసేసి మీరు అప్లై చేసుకోండి. నేను క్రమ్ కోట్ ఇచ్చేసిన తర్వాత కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కొంచెం సేపు తర్వాత బాగా సెట్ అయిపోతుంది క్రమ్ కోట్ అనేది. ఆ తర్వాత మెయిన్ కోట్ అయితే ఇప్పుడు అప్లై చేసేద్దాము. బట్ స్టిల్ రెండు చూడడానికి ఒకేలాగే ఉంది. ఫస్ట్ టైం నేను కేక్ బేకింగ్ నేర్చుకుంటున్నాను, డెకరేషన్ నేర్చుకుంటున్నాను కదా, అందుకని మనకి అంత పర్ఫెక్షన్గా అయితే రాలేదు. ఇక ముందు చేసే కేక్స్లో ఖచ్చితంగా నేను చాలా బాగా చేస్తాను, ఆ నమ్మకం నాకైతే ఉంది. అండ్ లాస్ట్గా ఇప్పుడు కేక్ మీద డిజైన్కి అయితే వెళ్ళిపోదామండి. నేను ఇక్కడ ఒక చిన్న రోజ్ నాజిల్నే తీసుకున్నాను. ఇక్కడ కూడా ఒక మిస్టేక్ అయితే చేసేసానండి. పైపింగ్ బ్యాగ్లో నాజిల్ అన్నీ కరెక్ట్గా పెట్టేశాను, క్రీమ్ అంతా కూడా కరెక్ట్గా ఫిల్ చేసుకున్నాను. మిస్టేక్ ఏంటంటే మనం ఎప్పుడూ కూడా ఆ కవర్ కట్ చేసేటప్పుడు నాజిల్ పైన కట్ చేయాలి. బట్ నేను నాజిల్కి కింద కట్ చేసేసాను. నాకు డిజైన్ ఇచ్చేటప్పుడు కూడా నాకు అర్థం కాలేదు, మనం కొనింది రోజ్ నాజిల్ కదా, బట్ ఇక్కడ రౌండ్ షేప్ వస్తుంది ఏంటి అనుకున్నాను. అప్పుడు అనుకుంటూ కూడా నేను స్టాప్ చేయలేదు ఆ డిజైన్ని, మొత్తం డిజైన్ ఇచ్చేసాను నాకు తెలిసినట్లుగానే. కేక్ టాప్లో అండ్ బాటంలో నేను నాకు నచ్చినటువంటి ఆ రౌండ్ డిజైన్నే నేను ఇచ్చేసాను. మిస్టేక్ చేసినా పర్వాలేదు, దాన్ని కరెక్ట్గా అయితే నేను ఒక ఫామ్లోకి తీసుకొచ్చేసాను. అండ్ పైన టాపింగ్స్కి చెర్రీస్ అండ్ చాకో చిప్స్ని అయితే నేను అప్లై చేసుకున్నాను. లాస్ట్గా హ్యాపీ బర్త్డే స్టిక్ని కూడా నేను కేక్ మిడిల్లో నేను టాప్ ప్లేస్లో ప్లేస్ చేసేసుకున్నాను. అండ్ ఈ కేక్ డెకరేషన్ ఎలా వచ్చింది అనేది ఖచ్చితంగా మీరు కమెంట్ చేయండి. నేను చేసిన cake design and cake taste అనేది మా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ చాలా బాగా నచ్చింది. ఎస్పెషల్లీ మా హస్బెండ్కి చాలా బాగా నచ్చింది. ఆయన కోసం నేను ఫస్ట్ టైం ఇలా కేక్ బేక్ చేసి అండ్ డెకరేషన్ చేసి ఆయన బర్త్డే రోజు నేను స్పెషల్గా ప్రజెంట్ చేశాను. ఇది వరకు నేను కేక్ బేస్ని అయితే చేశాను కానీ ఇలా డెకరేషన్ అయితే చేయలేదు. నాకే చాలా హ్యాపీగా అనిపించింది.
చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఈ cakevideo మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నా ఛానల్లో already chocolate cake and honey cake ఎలా చేయాలి అనేది అప్లోడ్ చేస్తున్నాను, ఖచ్చితంగా మీరు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని subscribe చేసుకోండి. Thanks for watching.